హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. మాకు ఇచ్చిన క్వార్టర్స్ ఇక్కడ వెస్ట్ బెంగాల్ ఎట్లుందో చూపిస్తానండి. ఇక్కడ ఇది హాల్ అండి. ఇక్కడ హాలు, ఇక్కడ ఇంకో హాల్ అండి. ఇది ఇక్కడ హాలు. ఇక ఈ హాల్లోనైతే దేవుళ్ళని పెట్టుకున్నామండి. మా సార్ అయితే అక్కడ అది గోడ కొట్టడానికి చెక్క తీసుకొస్తాను. ఎప్పుడైతే టైము, ప్రస్తుతానికైతే ఇక చైర్ పైన దేవుళ్ళని పెట్టేసిన. ఇక్కడ ఇంకో హాల్ అండి. ఇక్కడ ఇంకో హాల్ అండి. ఇది బెడ్రూము. ఇక మూడు హాల్ ఇచ్చిర్రు, రెండు బెడ్రూమ్ లాగా. ఇక్కడ అయితే ఇక విండోస్ అండి. ఆ హాల్లో కూడా ఒక విండో అండి. ఇక్కడ ఒక సజ్జ ఇచ్చిర్రు సామాను పెట్టుకోవడానికి. ఇక్కడ ఒక బీరువా అండి. ఇందులో మా సార్ బట్టలు ఉంటాయి. మా సార్ బట్టలు అండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక మిర్రర్ అయితే ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకున్నాం. ఇది కంగి స్టాండ్ అండి. ఇక్కడ కిచెన్ అండి. ఇక్కడ కిచెన్ అండి. ఇక కిచెన్ అయితే ఇట్లా ఇచ్చేసిర్రు. ఇగో ఇవి స్పూన్లు పెట్టుకోవడానికి ఇవి లేవు, హోల్స్ ఇక్కడ రాలేదండి. ఇవి పెద్దగా వచ్చినాయి. ఇక ఇక్కడైతే అన్ని మొలలు కొట్టేసిండు, అన్ని స్పూన్లు పెట్టేసినాము. ఇట్లయితే అన్ని స్పూన్లు పెట్టుకున్నాము. ఇక్కడనైతే కోతులు వస్తుంటాయండి. ఇప్పుడైతే ఇట్లా కర్టెన్ వేసుకోవాలి. ఇక్కడ ఒకటి ఇది ఇచ్చిర్రండి, బోళ్ళ చిక్కు. ఈ చైర్స్ అయితే నాలుగు ఇచ్చేసిరండి. చైర్స్, ఫ్యాన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ వాష్రూమ్స్ అండి. ఇటు సైడ్ అయితే వాష్రూమ్స్. ఇక్కడ బేసిన్ వస్తుంది, ఇంకా బేసిన్ అయితే ఫిట్ చేయాలి. ఇక గీజర్ కూడా ఉందండి. ఇక్కడ పిల్లది కబోర్డ్ అండి, వీళ్ళకి బట్టలు పెట్టుకోవడానికి పిల్లలకైతే ఈ కబోర్డు. ఆ రూమ్ లోనైతే మా కబోర్డ్ అండి. ఇది చూడండి.
ఇవైతే డిజైన్ మేము చూడండి, ఇవైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాము. మాకు మంత్లీ మంత్లీ వెల్ఫేర్ మీటింగ్స్ ఉంటాయండి. ఇక ఎప్పుడు మేడమ్స్ కూడా అప్పుడప్పుడు వస్తుంటారు ఇన్స్పెక్షన్ అని. ఇక చూడండి, ఇవైతే ఇంటి దగ్గర నుంచి జోధ్పూర్లో రాజస్థాన్లో అల్లిందండి. అక్కడ మా సార్ ఫ్యామిలీని పెట్టినప్పుడు ఇవైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం. ఇవి కూడా అండి. ఈ జూల మాత్రం అస్సాంలో అల్లేసినాము, అస్సాంలో ఫ్యామిలీని పెట్టినప్పుడు. ఇక ఇది కూడా జోధ్పూర్లోనేనండి. ఇది జూమర్ అంటారు.
ఇక్కడ జూమర్ అండి. ఇదైతే నేను రాజస్థాన్లో అల్లాను. ఇగో చూడండి, ఇవైతే బాక్స్లు వస్తాయి.
ఇది అస్సాంలోనండి. ఇది అస్సాంలో రెడీ చేసిన. మిర్రర్ కూడా జోధ్పూర్లోనే అల్లిందండి. ఇక ఈ కంగి స్టాండ్ మాత్రం అస్సాంలా కూడా మీకు జోధ్పూర్లోనే తీసుకొచ్చిందండి. అక్కడ జోధ్పూర్లో చేసిన, జోధ్పూర్లో అల్లేసిన 12 ఇయర్స్ బ్యాక్. మంచి మంచి వీడియోస్తోని మేము ముందుంటాం. Like, share, subscribe, comment అండి.